నమస్కారం, welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు మనం వచ్చేసి చికెను చింత చిగురు, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చేసుకుందాము. ఇది మనకి ఇదే టైంలో దొరుకుతుంది, తర్వాత దొరకదు చింత చిగురు. మనకు ఇదే టైంలో చింత చిగురు దొరుకుతుందండి, తర్వాత దొరకదు మనకు. కాబట్టి సంవత్సరంకి ఒక్కసారి అయినా మనం చింత చిగురు తినాలి. ఆయిలు 2 స్పూన్లు ఉంటుందండి, స్పూనున్నర ఉంటుంది ఆయిల్, 2 స్పూన్లు కాదు, స్పూనున్నర ఉంటుంది. 300 గ్రామ్స్ chicken అండి ఇది. 300 గ్రామ్స్ ఉన్న చికెను సరిపోతుంది. చింత చిగురు ఉంచినాను, చింత చిగురు శుభ్రంగా కడిగి పెట్టినాను. ఇది మనం వేసుకుందాం, మనకి ఎంత అవసరం ఉంటుందో అంత వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఉల్లిగడ్డ ఒక్కటే ఉల్లిగడ్డ, ఎక్కువ కాదు, ఒక్క ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ అండి ఇది. ఇది ఎర్రగా వరకు వేపుకుందాము. chicken వేసుకుందామండి. ఇది హాఫ్ అన్ అవర్ నీళ్ళల్లో నానబెట్టిందండి chicken. ఇది ఉప్పు నీళ్ళల్లో నానబెట్టినాను. హాఫ్ అన్ అవర్కి ఎక్కువ నానబెట్టినాను. అయితే మనకు ఉప్పు నీళ్ళలో నానబెడితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది chicken, బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఉడకనిద్దామండి ఇది నూనెలో కొంచెం. ఇక్కడ చూద్దామండి, కలుపుకుందాము. దీంట్లో మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి ఎప్పుడే కానీ, స్టాక్ వేయొద్దు నీచు కూరలలో. నేను ప్రతిసారి చెప్తా ఉంటా వీడియోలలో. అదేవిధంగా పసుపు వేసుకుందాము. పసుపు ఇది మంచిగా కలుపుకుందాము వేసేసి. ఎందుకంటే నీసు కూరలల్లో అంటే chicken కానీ మటన్ కానీ ఫిష్ కానీ దేంట్లోనైనా కానీ మనం ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలండి. మనం ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాం కదా నూరి ఫ్రిడ్జ్లో, ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ అస్సలు వేసుకోవద్దు. మనకు ఈ నీచు వాసన అనేది ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ వేస్తే ఆ నీచు వాసనని కొట్టిపడేస్తుంది. ఎంత మనం నీట్గా కడుక్కున్నా నీచు వాసన కంపల్సరీ, అంటే కొంచెం స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి అది కొట్టేస్తుంది. అందుకోసమని ఫ్రెష్గా నూరుకుంటే మనకు చాలా బాగుంటుంది, ఆ నీచు వాసన అస్సలు రాదు మనకు.
కొంచెం స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్ రాదు. ఇది కొంచెం సేపు ఒక 2 నిమిషాల వరకు ఉడకనిద్దాం. అల్లం వెల్లిపాయ వేసినాం కదా, దీంట్లో సాల్ట్ కూడా వేద్దామండి. కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అనొచ్చు, దొడ్డుప్పు అనొచ్చు, దీన్ని 2 రకాలుగా అంటారు. ఇది వేద్దాం, కొంచెం పడుతుండొచ్చు, చాలు. చాలకపోతే మళ్ళీ వేసుకుందాము, ఎక్కువైతే కష్టం అవుతుందండి. వేసి ఇట్లా కలుపుదాము. ఇది సిమ్లోనే ఉందండి, ఫ్లేమ్ సిమ్లోనే ఉంది. సిమ్లో పెట్టే చేస్తున్నాను నేను వంట. ఇప్పుడు ఇది పెట్టేద్దాం, మూత పెట్టి చూద్దామండి. చూడండి, చక్కగా నూనెలో ఉడుకుతుంది. మాకు డిస్టర్బెన్స్ బాగా వస్తాయండి, దయచేసి ఏమనుకోవద్దండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను నేను, ప్లీజ్ ఏమనుకోవద్దు. చూద్దామండి. ఇప్పుడు కారం వేసుకుందాం. చాలాసేపు మగ్గింది. అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు అవన్నీ వేసుకున్నాను. కారం ఇంత వేస్తున్నాండి. మీరు కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి, అది మీ ఇష్టం అండి. ఎందుకంటే మనం చింత చిగురు వేస్తున్నాం, పులుపు ఉంటుంది కాబట్టి ఇంత పడుతుంది కారము. ఇది కొంచెం సేపు 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇది చూద్దామండి, కర్రీ మనకైతే సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో వేయాల్సినవన్నీ వేద్దామండి మసాలాలు. ఇగో ధనియాల పొడి వేస్తున్నాండి, చిన్న టీ స్పూన్ ఇది, మన మసాలా డబ్బాలో ఉండేది. ఇది మళ్ళీ ఇగో జీలకర్ర పొడి, గరం మసాలా కొంచెం. ఇక అంతేనండి మసాలాలు. దాంట్లోకి మసాలాలను వేసినాం కదండి, కలుపుదాం. ఇవి ఇట్లా నీట్గా కలుపుకుందాం. ఇవి చక్కగా ఇట్లా నీట్గా కలుపుకొని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. రిక్వెస్ట్ మీ అందరికీ, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అండి రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నాను, ప్లీజ్. చూడండి చక్కగా మనకు గుజ్జులాగా అయింది కర్రీ. అన్ని మసాలాలు పడ్డాయి. నీళ్ళు పోసేద్దామండి ఇప్పుడు. ఇక మళ్ళీ మాడిపోతుంది, నీళ్ళు పోద్దాము.
నీళ్ళు పోసేసి ఇట్లా మంచిగా నీట్గా కలుపుకుందాము. కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దామండి. chicken కదా తొందరగా ఉడికిపోతుంది, పెద్ద ఏమేమి టైం పట్టదు కాబట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇంతేనండి. చూద్దామండి కర్రీ చక్కగా ఉడికింది. ఉప్పు కారం సరిపోయిందేమో చూద్దాం. కొంచెం సరిపోయిందండి. ఇప్పుడు మనం చింత చిగురు వేస్తాం కాబట్టి సరిపోతుంది. కారం అంటే ఇప్పుడు ఇట్లా కారం కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది. చింత చిగురు వేస్తే మనకు కవర్ అవుతుంది. ఎందుకంటే చింత చిగురు పులుపుదనం కదా, ఇటు చూపించినాను, చింత చిగురు పులుపు ఉంటుంది కదా, ఇది కవర్ అవుతుంది. అందుకోసం కొంచెం కారం స్టార్టింగ్లోనే కొంచెం కారం ఎక్కువ వేసినాను, లేకపోతే పుల్ల పుల్లగా ఉంటుంది, తినలేము మనం. కానీ సంవత్సరంకి ఒకసారి మాత్రం చింత చిగురు తప్పకుండా తినాలండి. అంటే మనకి ఇదే టైంలో మనకు దొరికేది, తర్వాత మనకు దొరకదు చింత చిగురు. కాబట్టి ప్రతి సంవత్సరం తీసుకుంటాను నేను. మటన్లో వేసుకోవచ్చు, చేపలలో వేసుకోవచ్చు, ఇట్లా చికెన్లో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి చింత చిగురు. chicken ముక్క చూద్దామండి. ఇదిగో ఉడికింది. ఈ స్టేజ్లో ఇది చూపించినాను, ఈ స్టేజ్లో మనం చింత చిగురు వేసుకోవాలి. ఇదిగో ఉడికింది మంచిగా. ఈ స్టేజ్లో మనం చింత చిగురు వేసుకోవాలి. ముక్క పడుతుంది బాగా, సరిపోతుంది. ఏం కాదు, సరిపోతుందండి. ఉడికితే ఎంత కాదు, ఇంత అయితే అది ఉడికితే ముద్దలాగా, ఎక్కువ కాదు. అందుకోసమే కొంచెం కారం ఎక్కువ వేసినాను నేను, ఎందుకంటే పులుపు కదా, పడుతుంది కారం. ఇగో ఇట్లాంటి కొమ్మలు ఉంటే ఇచ్చేసుకోవాలి, తీసేసుకోవాలండి. తీసేసాను ఆల్మోస్ట్ నేను, కానీ అక్కడక్కడ కనపడతాయి. ఇప్పుడు కలుపుకుందాం. నీట్గా కలుపుకొని పెట్టేస్తే అయిపోతుంది. ఈ మూత పెట్టేద్దామండి, అదే ఉడుకుతుంది. ఆకుకూర కదా, మెత్తబడుతుంది. చూద్దామండి కర్రీ. ఫైనల్గా మన కర్రీ అయితే చూడండి సూపర్గా వచ్చిందండి. టేస్ట్ చూసినాను, చాలా అంటే చాలా బాగుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అండి, పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నేను స్టార్టింగ్లోనే కారం ఎక్కువ వేసినాను, ఎందుకంటే నాకు తెలుసు ఇది పులుపు ఉంటుంది చింత చిగురు కాబట్టి మనం ఎక్కువ వేసుకుంటేనే కరెక్ట్ మనకు సెట్ అవుతుంది.
ఇక చూస్తున్న ఇటు బాగుందండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ఆదరిస్తేనే కదండి నేను ముందుకు వెళ్ళగలిగేది. దయచేసి మీరు అందరూ ఆదరించండి, నన్ను ముందుకు నడిపించండి. దయచేసి మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటానండి. మీ అందరికీ నమస్కారాలు. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.